పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ సిద్దిపేట పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద కాంగ్రెస్ శ్రేణులు అమిత్ షా దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పాల్గొని మాట్లాడారు. పార్లమెంట్లో పదే పదే అంబేద్కర్ పట్ల కేంద్ర మంత్రి అమిత్ షా విచారకరమైన అనుచితమైన వ్యాఖ్యలు చేయడంపై ఖండిస్తున్నామన్నారు. రాజ్యాంగం పట్ల అందరూ గౌరవప్రదంగా ఉండాలన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం రచించకపోతే మీకు పదవులు వచ్చేవో లేవో తెలుసుకోవాలని హితవు పలికారు. ఇకనైనా అమిత్ షా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో నిరసనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొమ్మల యాదగిరి, ముద్దం లక్ష్మి, మంద పాండు పాల్గొన్నారు.
నిన్న పార్లమెంటులో అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యల పట్ల యావత్తు భారతదేశంలోని ప్రజలు ఎవ్వరు కూడా సహిస్తలేరు. ఎందుకనంటే నిండు పార్లమెంటులో అమిత్ షా గారు భారత రాజ్యాంగం పట్ల కీలక పాత్ర పోషించినటువంటి అంబేద్కర్ గారి పట్ల ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతూ, మీరు పదే పదే అంబేద్కర్ గారిని ఎందుకు గుర్తు చేస్తున్నారు, దేవుని గుర్తు చేస్తే ఇంత పుణ్యమన దక్కుతుందని ఈ విధంగా వ్యంగ్యంగా మాట్లాడడం పట్ల దళిత సోదరులతో పాటు భారతదేశంలో నివసిస్తున్న ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. ఈ విధమైన వ్యంగ్యంగా మాట్లాడుతున్నటువంటి అమిత్ షా మాటల పట్ల ఈరోజు తెలుస్తూ ఉంది బీజేపీ దళిత సోదరుల పట్ల ఏమి ఎలాంటి కపట ప్రేమ వహిస్తుందో తెలుస్తూ ఉంది. ఈరోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయకపోతే మీరు ఈరోజు ఎన్నికల్లో నిలబడి కేంద్ర మంత్రి అయ్యేవారా అని మేము అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు సబండ వర్గాలందరూ ఏకతాటిపై పైకి వచ్చి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మీద గౌరవం ఉన్నందుకే ఈరోజు ఆ యావత్తు భారతదేశ ప్రజలందరూ ఆ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటా ఉన్నారు. దూరా.
భారత రాజ్యాంగ రచించిన మన అంబేద్కర్ గారి గురించి అమిత్ షా గారు ఏం మాట్లాడారో మనం అందరం కూడా మీ మీడియాలో చూసినాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా బీజేపీకి అంబేద్కర్ గారి మీద మంచి ఆలోచన లేదు. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాం, మనకు కనిపించే దేవుడు అంబేద్కర్. మనతో పాటు బతికి మన కష్టాలు తెలుసుకొని ఆ కష్టాలు ఏ విధంగా అయితే తీరుతాయనే ఆలోచనతోని ఒక భారత రాజ్యాంగాన్ని రచించి మనకు త్రోవ చూపెట్టిన దేవుడు. మరి ఈ దేవుణ్ణి కొలుస్తుంటే ఆ అమిత్ షా గారికి ఏమి ఇబ్బంది అయిందో ఎవరికి తెలియదు. ఆయన కొలిచేది శ్రీరాముని కొలుసుకొని ఎవరినైనా కొలుసుకొని ఏ దేవుణ్ణైనా, కానీ మనకు ఒక తొవ్వ చూపెట్టిన దేవుడు అంటే అంబేద్కర్.